హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు ఒలివ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని గల సూచనలేమిటి అని ఆయనను అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారికి జవాబుగా 4వ వచనం నుండి 29వ వచనం వరకు యుగ సమాప్తికి సంబంధించిన సూచనలు తెలియజేశాడు. మరియు 30వ వచనం నుండి 44వ వచనం వరకు ఆయన రాకడకు సంబంధించిన సూచనలు తెలియజేశాడు. 45వ వచనం నుండి 51వ వచనం వరకు ఆయన రాకడకు సంబంధించిన ఒక ఉపమానాన్ని తెలియజేశాడు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. 25వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ఏ విధంగా సిద్ధపడి ఉండాలో ఉపమానాల ద్వారా తెలియజేశాడు. అందులో మొదటి ఉపమానం ఏమనగా, పరలోకరాజ్యం అనేది తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి లేని వారు, 5 బుద్ధిగలవారు. ఈ బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలు పట్టుకొని బయలుదేరారు, కానీ తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. అయితే బుద్ధిగల కన్యకలు మాత్రం తమ దివిటీలతో పాటుగా సిద్దెలలో నూనె తీసుకొని బయలుదేరారు. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ, ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కోవడానికి రండి అనే కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచారు. కానీ బుద్ధిలేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకియ్యండి అని బుద్ధిగల కన్యకలను అడిగారు. అందుకు ఆ బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొనుడి అని వారితో చెప్పారు. బుద్ధిలేని కన్యకలు నూనె కొనుక్కోవడానికి పోయినప్పుడు పెండ్లి కుమారుడు వచ్చాడు. అప్పుడు సిద్ధపడి ఉన్న ఆ బుద్ధిగల కన్యకలు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయారు. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన ఈ 5 బుద్ధిలేని కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయుము అని అడిగారు. అందుకతడు, మీరెవరో నాకు తెలియదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనేను. ఆ దినమైనను ఆ గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. యేసుక్రీస్తు తెలియజేసిన ఈ ఉపమానం ప్రకారం 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి తమ దివిటీలను పట్టుకుని బయలుదేరారు. ఆ దివిటీలు విశ్వాసానికి మరియు రక్షణకు గుర్తు, మరియు ఆ సిద్ధలలోని నూనె పరిశుద్ధాత్మ దేవునికి వాక్యానికి గుర్తు. బుద్ధిగల కన్యకల యొక్క దివిటీలు ఆరిపోకుండా వారితో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు వారిని సిద్ధపరిచాడు. 11వ వచనంలో ఆ బుద్ధిలేని కన్యకలు తిరిగి వచ్చినట్టు రాయబడింది, కానీ వారు నూనెతో వచ్చినట్టు కానీ వెలుగుతున్న దివిటీలతో ఉన్నట్టు కానీ రాయబడలేదు.
14వ వచనం నుండి ఆయన మరి ఒక ఉపమానాన్ని తెలియజేస్తూ ఇలా అన్నాడు. పరలోకరాజ్యం అనేది ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమైపోతూ తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉండును. ఆ మనుషుడు తన దాసుల యొక్క సామర్థ్యం చొప్పున వారికి ఇస్తూ ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2 తలాంతులను, ఒకనికి 1 తలాంతును ఇచ్చెను. ఆ తరువాత ఆయన దేశాంతరం పోయెను. 5 తలాంతులు తీసుకొనిన దాసుడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులను సంపాదించాడు. అదేవిధంగా రెండవ దాసుడు కూడా తాను తీసుకొనిన 2 తలాంతులతో వ్యాపారం చేసి మరి 2 తలాంతులు సంపాదించెను. అయితే 1 తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమిని త్రొవ్వి యజమానుని సొమ్ము దాచిపెట్టెను. చాలా కాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఆ 5 తలాంతులు తీసుకొనిన దాసుడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులు అప్పగించావు కదా, అవి కాకుండా మరి 5 తలాంతులు సంపాదించాను అని తన యజమానునితో చెప్పెను. అందుకు ఆ యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుము అని అతనితో చెప్పెను. అదేవిధంగా 2 తలాంతులు తీసుకొనిన వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు 2 తలాంతులు అప్పగించావు, అయితే అవి కాకుండా నేను మరి 2 తలాంతులు సంపాదించాను అని అతనితో చెప్పెను. అందుకు ఆ యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుము అని అతనితో చెప్పెను. తర్వాత 1 తలాంతు తీసుకొనిన దాసుడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవు, విత్తనము చల్లని చోట పంట కూర్చువాడవైన కఠినుడవు అని నేను ఎరుగుదును. కాబట్టి నేను భయపడి వెళ్ళి నీ తలాంతులు భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నువ్వు తీసుకొనుము అని చెప్పెను. అందుకు అతని యజమానుడు వాణ్ణి చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడనా, చల్లని చోట పంట కూర్చువాడనని నీవెరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి ఆ తలాంతు వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి. కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేనివాని యొద్ద నుండి వానికి కలిగింది కూడా తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకట్లోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటే ఉండును అని చెప్పెను. ఆ యజమానునికి తన ముగ్గురు దాసుల యొక్క సామర్థ్యము తెలుసు కాబట్టే ఆయన వారు చేయగలిగినంత పనే వారికి అప్పగించాడు. అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమిని త్రొవ్వి తన యజమానుని సొమ్మును దాచిపెట్టాడు. అలా ఆ దాసుడు తాను పనిచేయకుండా తన యజమానుడిచ్చిన తలాంతును నిష్ప్రయోజనంగా ఉంచాడు. ఈ మూడవ దాసుడు తనకు అప్పగింపబడిన ఒక తలాంతును బాధ్యతగా కాకుండా భారంగా చూశాడు.
అలా యేసుక్రీస్తు తన రాకడ గురించి ఉపమానాలు తెలియజేశాడు. ఆ తరువాత తీర్పు దినం ఎలా ఉంటుందో అర్థం కావడానికి ఆయన మరి ఒక ఉపమానాన్ని తెలియజేశాడు. ఈ ఉపమానంలో యేసుక్రీస్తు తన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన మనుషులకు ఎలా తీర్పు తీరుస్తాడో తెలియజేశాడు. యేసుక్రీస్తు తన ఉపమానాన్ని తెలియజేస్తూ ఇలా అన్నాడు: తన మహిమతో మనుష్యకుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. నేను పరదేశినై ఉంటిని, అయితే మీరు నన్ను చేర్చుకొంటిరి. నేను దిగంబరినై ఉంటే నాకు బట్టలిచ్చితిరి. నేను రోగినై ఉండగా నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉన్నప్పుడు నా యొద్దకు వచ్చితిరి అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారమిచ్చితిమి? నీవు దప్పిగొనడం చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి ఎప్పుడు బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటయు చెరసాలలో ఉండుటయు చూచి నీ యొద్దకు వచ్చితిమి అని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. ఆ తరువాత ఆయన ఎడమవైపున ఉన్నవారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకోలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదు అని చెప్పెను. అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని ఉండుటైనను, దప్పిగొని ఉండుటైనను, పరదేశివై ఉండుటైనను, దిగంబరివై ఉండుటైనను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారం చేయకపోతిమి అని ఆయనను అడిగెదరు. అందుకాయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని వారితో అనును.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు అని చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తు తీర్పు తీర్చే దినమున సింహాసనం మీద కూర్చున్నప్పుడు క్రైస్తవులందరూ ఆయన ఎదుట నిలవబడెదరు. ఆ సమయంలో గొల్లవాడు ఏ రీతిగానైతే గొర్రెలను మేకలను వేరు చేస్తాడో అదేవిధంగా యేసుక్రీస్తు కూడా నీతిమంతులైన క్రైస్తవులను మరియు అనీతిమంతులైన క్రైస్తవులను వేరుపరుస్తాడు. యేసుక్రీస్తు తెలియజేసిన మొదటి 3 ఉపమానాలు నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ ప్రేమింపవలెను అనే ఆజ్ఞను నెరవేర్చడమైతే, ఈ తీర్పు దినమును గూర్చిన ఉపమానము నిన్నువలే నీ పొరుగువాని ప్రేమించుము అనే ఆజ్ఞను నెరవేర్చడం. ఆ తర్వాత యేసుక్రీస్తు యొక్క చివరి పస్కా భోజనం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.